నరసరావుపేట పట్టణంలో రెండేళ్ల చిన్నారి బర్డ్ ఫ్లూ వైరస్తో మృతి చెందింది. మృతి చెందిన చిన్నారి పెదనాన్న పెండ్యాల ఆరాధ్య కుటుంబాన్ని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పరామర్శించారు. మృతి చెందిన కుటుంబానికి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ భరోసా ఇచ్చారు. స్థానికంగా ఇప్పటికే మెడికల్ క్యాంపులు, శానిటేషన్ నిర్వహించడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. రాబోయే రోజుల్లో నరసరావుపేట పట్టణంలో ప్రజలకు ఏ అనారోగ్యం రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మీడియాకు తెలిపారు.
ఒరే ఒరే ఆనంద్, ఎవరికి రావట్లా? బాబాయ్ కొంచెం పక్కుండు బాబాయ్ నువ్వు.
సాయంత్రం వెళ్ళి వస్తా ఉన్నారు సార్.
ఉమ్.
అయితే అని చెప్పి వీళ్ళతో చెప్పారు.
ఉమ్.
చెప్తే వీళ్ళు భయపడి ఇంకేంటంటే ఇక్కడ
మరి
మొన్న ఈవినింగ్ జరిగింది.
నాకు సబ్మిట్ చేయండి.
ఓకే.
నిన్న వచ్చారా?
వచ్చి చెక్ చేసి అన్నీ చేశారు.
కొద్ది బర్డ్ ఫ్లూ అన్నారు.
బోట్లో
మీరు ఇక్కడ ఉండలేదా?
మేము హాస్పిటల్లో ఉన్నాం.
ఇక్కడే ఉన్నారు.
ఆరాధ్య
ఆరాధ్య.
ఆరాధ్య.
మార్నింగ్ స్వాబ్ టెస్ట్ చేసి guntur తీసుకెళ్ళారు సార్.
ఉమ్. ఉమ్. మీరు మదర్, ఫాదర్, పిల్లలు.
అందరూ ఫ్యామిలీ మొత్తం.
మరి నరసరావుపేట పట్టణం బాలానగర్ ఒకటో లైన్లో చిన్నారి పెంట్యాల ఆరాధ్య అనే అమ్మాయి పదిహేనో తేదీన చనిపోవడం జరిగింది. అమ్మాయికి అంతకుముందు పదిహేను రోజుల నుంచి కూడా మరి జ్వరం, మరి రక్త విరేచనలు కావటం వల్ల అమ్మాయిని లోకల్ హాస్పిటల్ చేర్చడం జరిగింది. లోకల్ హాస్పిటల్ చేర్చినప్పుడు వాళ్ళు రక్త నమూనా పరీక్షిస్తే డెంగ్యూ పాజిటివ్ అని రావడం జరిగింది. దానివల్ల తల్లిదండ్రులు భయపడి విజయవాడ ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. విజయవాడ ఎయిమ్స్ హాస్పిటల్ దాదాపు పదిహేను రోజులు అక్కడే ఉన్నారు. మరి వ్యాధి నిర్ధారించడానికి వాళ్ళు రక్త నమూనాలు సేకరించారు. అమ్మాయి పదిహేను తేదీన చనిపోయిన తర్వాత రెండు రోజుల క్రితం మరి బర్డ్ ఫ్లూ పాజిటివ్ అని వారు నిర్ధారించడం జరిగింది. అది తెలుసుకున్న తర్వాత వైద్య అధికారులు, డిఎంహెచ్ఓ గారు వీళ్ళందరూ కూడా కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యుల యొక్క రక్త నమూనాలు కూడా సేకరించడం జరిగింది. దీని మీద సమగ్ర విచారణ జరిపి రాబోయే కాలంలో బర్డ్ ఫ్లూ అనేది రాకుండా చేయడానికి ప్రభుత్వ అధికారులు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా లోకల్గా ఎమ్మెల్యే నేను కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటాము. ఈ సమగ్ర విచారణ చేసి దీన్ని గవర్నమెంట్కి ఫైల్ సబ్మిట్ చేస్తాను. తప్పనిసరిగా కుటుంబానికి న్యాయం చేద్దాము. రాబోయే కాలంలో బర్డ్ ఫ్లూ అనేది లేకుండా చేద్దామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ చుట్టుపక్కలంతా కూడా రెగ్యులర్గా శానిటైజేషన్ చేస్తున్నాము. మరి గడిచిన తొమ్మిది నెలలు కూడా ఈ శానిటైజేషన్ చేస్తూ ఉన్నాము. మరి అనుకోకుండా ఈ సంఘటన ఎదురైంది కాబట్టి ఆ కుటుంబానికి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వం పూర్తిగా దీని మీద అండగా ఉంటుంది. chandrababu నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, pownkalyan గారు ఈ కుటుంబానికి పూర్తిగా మద్దతు తెలుపుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.